ముల్లోకాల వార్తా విశేషాలు, ముఖ్యాంశాలు. యమలోకంలో అత్యవసర సమావేశం 29వ తేదీన యమసభ నిర్వహించారు. ఈ సభా సమావేశంలో అతి ముఖ్యాంశంగా డిశంబర్ 31వ తేదీ, జనవరి 1వ తేదీల మధ్య సమయాన్ని డెత్ డేగా పరిగణించారు. ఇందుకు గల కారణం గడిచిన సంవత్సరాల కొత్త సంవత్సరాల వేడుకల పేరుతో మరణాల సంఖ్య పెరుగుతూ వస్తుందని, ఈ సంవత్సరం కూడా మరణాల సంఖ్య పెరగవచ్చని అంచనా వేస్తున్నారు యమధర్మరాజు గారు. డిశంబర్ 31వ తేదీ రాత్రి 10 గంటల 30 నిమిషాల నుండి జనవరి 1వ తేదీ ఉదయం 7 గంటల వరకు బాగా తాగి కాలవల్లో పడి యాక్సిడెంట్ల వల్ల, గొడవల వల్ల కొట్టుకొని మరణించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుందన్నారు. అందుకు యమభట్లు, యమకింకర్లు సంసిద్ధంగా ఉండాలని, వెనువెంటనే యమలోకానికి వారిని తీసుకురావాలని ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈ మరణాల్లో సంఖ్య ఎక్కువ యువకులు ఉండడం.